హాయ్ అండి, welcome back to my channel. It's me Rkalekhya. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అత్తయ్య పిల్లల కోసం కొబ్బరి బిస్కెట్స్ అయితే చేశారు. కొబ్బరి బిస్కెట్స్ని హెల్తీగా, హైజీనిక్గా గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ దానికోసం మూడు కొబ్బరికాయలు తీసుకున్నాము, దానిని తురుముకున్నాము. దీనిని మిక్సీలో కూడా వేసుకోవచ్చండి, కానీ తురుముకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో వన్ అండ్ హాఫ్ గ్లాస్ పంచదార అయితే వేసుకున్నాము. దీనిలో దీనిని బాగా కలుపుకోవాలి. కొబ్బరిలో ఉండే తడి వల్ల పంచదార అనేది కరిగిపోతుంది. లైట్గా ఒక టూ టేబుల్ స్పూన్ వాటర్ అయితే వేసుకున్నాము. ఒక వన్ అవర్ పాటు దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మేమైతే గోధుమ పిండి తీసుకున్నాము. మనం ఏ గ్లాస్తో అయితే షుగర్ వేసుకున్నామో దానితోనే ఈ పిండిని కూడా వేసుకోవాలి అండి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసి కలుపుకోవాలి. నాకైతే ఫోర్ గ్లాసెస్ పట్టింది, అంటే వన్ కేజీ వన్ కేజీ గోధుమ పిండి అయితే పట్టింది. దీనిని బాగా కలుపుకొని ఇందులోనే కొంచెం వెన్న అయితే వేశారు పిల్లల కోసం అత్తయ్య. ఈ వెన్న వచ్చి ఒక ఫార్టీ గ్రామ్స్ అయితే పట్టింది. వెన్న కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనిని రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పెద్ద పెద్ద బాల్స్గా డివైడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా మందంగా ఉండాలి. మరి అలా అని మరీ లావుగా సన్నగా కూడా చేయకూడదండి. మీకు నచ్చిన షేప్స్ కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే స్క్వేర్, సర్కిల్, డైమండ్ కింద చేసుకున్నాము. చేసుకొని పక్ ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు ఈ మనం చేసుకున్న షేప్స్ని అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హైలో పెట్టి ఫ్రై చేసుకుంటే కలర్ అయితే మాడిపోయినట్టు వస్తుంది, లోపలైతే ఏమీ ఉండదు. ఇప్పుడు టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా పిల్లలకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే, బాయ్.